కాడ వనాలని పెంచడం, వనాలను రక్షించుకోవడానికి నాకు తెలిసినంత వరకు చిప్కో ఉద్యమం అనేది సుందర్లాల్ బహుగుణ చేశాడు నార్త్లో, ఉత్తర భారతదేశం. అదైతే ఉన్న చెట్లను రక్షించుకోవడం, కానీ లేని కాడ చెట్లను పెంచడం అనేది చాలా మహత్కరమైనటువంటి కార్యక్రమం. దానికి రామయ్య గారు నిలువెత్తు సాక్ష్యం, అది చేసి కూడా చూపించాడు. ఒకటి, చెట్లు ఉంటే వర్షం వస్తుంది, వర్షం వస్తే నీళ్ళు వస్తాయి, నీళ్ళు ఉంటే నిధులు ఉంటాయి, నిధులు ఉంటే నిక్షేపాలు ఉంటాయి. ఇవన్నిటిని రక్షించడం అని అంటే మనం భవిష్యత్తులో తరాలకు ఇవ్వవలసినటువంటి హక్కులు, ఫ్యూచర్ రైట్స్. ఫ్యూచర్ రైట్స్ కూడా చాలా పెద్ద ఉద్యమం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమాలు ప్రపంచంలో జరుగుతున్నాయన్నీ కూడా భవిష్యత్తు హక్కుల ఉద్యమాలు. సరే, నేను చాలా డీటెయిల్స్కు పోను, కాంట్రవర్సీ అవుతుంది. ప్రస్తుతం జరుగుతున్నది ఒక విధ్వంసం జరుగుతుంది, అరణ్యాలు, సహజ వనరుల హరణం, మానవ హరణం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటికీ మూల కారణమైనటువంటి చెట్టుకు ఏ విధంగా రక్షించుకోవాలని ఎలాంటి లాభాపేక్షలు లేకుండా చేసినటువంటి కృషికి రామయ్య గారు తప్పనిసరిగా అభినందనీయులు, ఎప్పటికీ గుర్తించుకోవాల్సినటువంటి మహనీయుడు. ఇంకొకటి, మిత్రులు చాలా ఖమ్మం జిల్లాకు వనజీవి రామయ్య గారి పేరు పెట్టాలని అన్నారు. అది కొంచెం కష్టతరం కావచ్చు, కానీ మన చేతిలో ఉన్నటువంటిది ఈరోజు మన ఆత్మగౌరవ భవనానికి వనజీవి రామయ్య గారి పేరు పెట్టాలని నేను ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. మనకు 3 ఎకరాల భూమి ఉంది, మనకు ఆత్మగౌరవ భవనం ఉన్నది. దానికి బైలాస్ రాయవలసినటువంటి బాధ్యతను నా మీదకే ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆత్మగౌరవ భవనాన్ని పతాక శీర్షికలో వనజీవి రామయ్య ఆత్మగౌరవ భవనం అని పెట్టి ఆమోదానికి ఇదొక ప్రారంభం అని తెలియజేస్తూ మన వనజీవి రామయ్య గారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని ఆర్థికంగా నేను ఈ వేదిక తరపు నుంచి మనవి చేస్తూ ఈ అవకాశానికి ధన్యవాదాలు.